కేటీఆర్కు మరోసారి ఏసీబీ నోటీసులు జారీ చేసింది. మరి నోటీసులు ఎందుకు జారీ చేస్తూ ఉన్నదంటే ఈ ఫార్ములా రేసుకు సంబంధించి, ఆ కారుకు సంబంధించి ఏదో 50,000 కోట్ల కుంభకోణం జరిగింది అనేటువంటి అంశం మీద మొత్తానికి ఇది మరోసారి కూడా కేటీఆర్కు నోటీసులు ఆ ఏసీబీ వాళ్ళు జారీ చేశారు. ఇక దీని వెనుక ముఖ్యంగా రేవంత్ రెడ్డి హస్తంతోనే ఈ పనంతా జరుగుతూ ఉన్నది. కాళేశ్వరం ప్రాజెక్టు మీద ప్రత్యేకమైనటువంటి కమిషన్ ఏర్పాటు చేసి అందులో కూడా 1,00,000 కోట్ల అవినీతి జరిగిందని దాన్ని కొన్ని రోజులు ముందుకు నడిపిండు సినిమాలాగా. మళ్ళీ ఇప్పుడు ఈ కారుకు సంబంధించి, కారు రేసుకు సంబంధించి దీంట్లో కూడా కుంభకోణం జరిగిందని దీన్ని కూడా కొన్ని రోజులు ముందుకు నడిపేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఇకపోతే <clears throat> ఆయన కొండందవి ఎలుకను పట్టినట్టే ఉన్నది తప్ప పని మాత్రం ఏది కూడా చక్కగా లేదు. మొత్తానికి ఈ అంశం మీద కేటీఆర్ రేవంత్ రెడ్డికి విసురుతున్నటువంటి సవాల్ ఏంటంటే, లై డిటెక్టర్ ఆ టెస్టుకు సీఎం నువ్వు సిద్ధమా? అట్లాగే ఏసీబీ నోటీసుల పైన రేవంత్కు కూడా కేటీఆర్ సవాల్ విసురుతున్నటువంటి అంశం. చట్టాన్ని గౌరవించే వ్యక్తిగా విచారణకు వస్తా, ఇక ఇప్పటికీ రూపాయలు 44 కోట్లు ఎఫ్ఈ ఖాతాలోనే ఉన్నాయని చెప్తున్నటువంటి మాట. ఇక ఓటుకు నోటు కేసుకు మొత్తానికి 10 ఏళ్లు పూర్తయినాయి. ఇక పరిపాలన చేతగాక రేవంత్ రెడ్డి నాటకాలు ఆడుతూ ఉన్నాడు. ఇకనైనా మొత్తానికి కుటీల ప్రయత్నాలు మానుకో అంటూ కేటీఆర్ మొత్తానికి రేవంత్ రెడ్డికి విసురుతున్నటువంటి అంశం. అబద్ధాలతో అధికారంలోకి వచ్చి ప్రభుత్వాన్ని నడపడం చేతకానటువంటి ముఖ్యమంత్రి నోటీసుల పేరుతో ప్రజల దృష్టి మొత్తానికి మరల్చేందుకు మొత్తానికి కుటీల ప్రయత్నాలు చేస్తున్నాడు. ఇక పూటకో వేషం వేస్తూ రోజుకో కుట్ర పన్నుతున్నాడు. ఎన్ని నోటీసులు ఇచ్చినా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, ముఖ్యమంత్రిని వదిలిపెట్టేది లేదు. తెలంగాణ ప్రజల గొంతుకై పోరాడుతున్నటువంటి మమ్మల్ని ఎవరు అడ్డుకోలేరని మొత్తానికి కేటీఆర్ చెప్పినటువంటి అంశాలు. ఇక ఫార్ములా ఈ రేస్ కేసులో ఇక పదే పదే నోటీసుల డ్రామాలు ఆపి లై డిటెక్టర్ టెస్టుకు కూడా వచ్చే దమ్ము ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ఉన్నదా అని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ సవాలు విసిరారు. ఇక ఈ నెల 16న సోమవారంన విచారణకు రావాల్సినటువంటి ఏసీబీ ద్వారా నోటీసులు పంపడం పైన మొత్తానికి కేటీఆర్ తీవ్రమైనటువంటి ఆగ్రహం వ్యక్తం చేశారు. శుక్రవారం ఎక్స్ వేదికగా స్పందించినటువంటి అనంతరం ఇక ప్రకటన విడుదల చేశారు. ఫార్ములా ఈ రేసు కోసం హెచ్ఎండిఏ ఖాతా నుంచి కూడా పంపినటువంటి 44 కోట్లు ఇప్పటికీ ఆ సంస్థ అకౌంట్లోనే ఉన్నాయని కూడా స్పష్టం చేశారు. వాటిని వెనక్కి తెప్పించడం చేతకానటువంటి సీఎం మరోసారి ఏసీబీ ద్వారా తనకు నోటీసులు పంపారని కూడా విమర్శించారు. హైదరాబాద్ నగరానికి ఇక తెలంగాణకు ఎంతో పేరు తెచ్చినటువంటి ఫార్ములా ఈ రేసును అర్ధాంతరంగా రాజకీయ దురుద్దేశంతో రద్దు చేసి ఆ సంస్థ వద్ద ఉన్నటువంటి 44 కోట్ల ప్రజాధనాన్ని కూడా వెనక్కి తెచ్చేటువంటి ప్రయత్నాన్ని ఉద్దేశపూర్వకంగా ఇక పక్కన పెట్టారని కూడా మండిపడ్డారు. మొత్తానికి నోటీసు <clears throat> కేటీఆర్కి ఇచ్చినటువంటి నోటీసులకు ప్రతిఘటనక మొత్తానికైతే రేవంత్ రెడ్డి మాట్లాడినటువంటి అంశాలు. <clears throat> అయ్యో సారీ, కేటీఆర్ రేవంత్కు విసిరినటువంటి బాంబులు ఇవి. ఇక రేవంత్ రెడ్డి అనేకమైనటువంటి కుట్రలు బంతా ఉన్నాడు. ఏ కుట్రతోనైనా మొత్తం మీద కేటీఆర్ను ఇరికించాలి, లేదంటే హరీష్ రావును ఇరికించాలి, ఎవరినో ఒకరిని ఇరికించాలనేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. కానీ ఆయన ఎన్ని ప్రయత్నాలు చేసినా చివరికి ఆయనకు ఎదురు దెబ్బ తాకుతూ ఉన్నది. ఇక పేరుతో మొత్తానికి పేరుతో అంశాన్ని రాజకీయంగా వాడుకునేందుకు కూడా కుట్ర చేశారని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇక చట్టాన్ని గౌరవించే పౌరుడిగా వస్తా, తనకు ఎన్నిసార్లు నోటీసులు ఇచ్చినా విచారణ పేరుతో ఇక సాగదీసినా మొత్తానికి ఫార్ములా ఈ అంశం ఇక సంపూర్ణ పారదర్శకంగా జరిగిందని కూడా ఈ విషయం అందరికీ తెలుసునని కూడా కేటీఆర్ తెలిపారు. తాజాగా మరోసారి ఇదే అంశంలో ఏసీబీ తనకు నోటీసులు ఇచ్చిందని ఇక తెలిపినటువంటి కేటీఆర్ చట్టాలను గౌరవించే పౌరుడిగా మొత్తానికి తప్పకుండా సోమవారం ఉదయం 11 గంటలకు ఏసీబీ విచారణకు హాజరై అన్ని విధాలుగా సహకరిస్తానని కూడా స్పష్టం చేశారు. మొత్తానికి ఇక నోటీసులు ఇచ్చినందుకు కేటీఆర్ ఒప్పుకున్నాడు. మొత్తానికి నేను వస్తా, ఏసీబీ చట్టాన్ని గౌరవించే రకంగా నేను విచారణకు వస్తా, హాజరైతా, మీరు అడిగే ప్రశ్నలకు సమాధానం చెప్తాను కూడా చెప్పడం జరిగింది. మొత్తానికి యశోద దవాఖానాలో పల్లా రాజేశ్వర్ రెడ్డిని పరామర్శించినటువంటి కేటీఆర్ ఏదో ఇంట్లో కాలు జారి పల్లా రాజేశ్వర్ రెడ్డి కింద పడిపోయిందంట, ఆయనకు ఇక ఫ్రాక్చర్ అయినట్టున్నది. చిత్రంలో తలసాని శ్రీనివాసు, దాసోజు శ్రావణ్, కల్వకుంట్ల సంజయ్, బాల్క సుమన్, ఇక వెంకట వీరయ్య, రాకేష్ రెడ్డి కూడా అట్లాగే వీళ్ళంతా కూడా మొత్తానికి పల్లా రాజేశ్వర్ రెడ్డికి మొత్తానికి ఏదో ఇంట్లో కాలు జారి పడిపోతే ఫ్రాక్చర్ అయింది, విరిగిందా మరి ఇంకేమైందో, మొత్తానికైతే వీళ్ళందరూ పరామర్శించడానికి పోయినారు. ఇక 10 ఏళ్ల క్రితం నోటీస్, మొత్తానికి 10 ఏళ్ల క్రితము నోటుకు ఓటు కుంభకోణంలో నోట్ల కట్టలున్నటువంటి నల్ల బ్యాగుతో రేవంత్ రెడ్డి రెడ్ హ్యాండెడ్గా పట్టుబడ్డారని, ఆ కేసు కూడా ఇక ఇదే ఏసీబీ పరిధిలో పెండింగ్లో ఉన్నదని కూడా కేటీఆర్ గుర్తు చేశారు. ఇద్దరిపైన ఏసీబీ కేసులున్నాయి, ఇద్దరిలో దోషులెవరో ఇక నిర్దోషులెవరో కూడా తేల్చేందుకు జడ్జి సమక్షంలో లైవ్ ఇక టెలివిజన్ సాక్షిగా లై డిటెక్టర్ టెస్టును కూడా ఎదుర్కొనేటువంటి దమ్ము ధైర్యం రేవంత్ రెడ్డికి ఉన్నదా అని కూడా కేటీఆర్ సవాలు విసిరారు. లై డిటెక్టర్ టెస్టుకు నేను సిద్ధం, నువ్వు సిద్ధమా రేవంత్ రెడ్డి అని కూడా ప్రశ్నించారు. ఓవైపు మీ ఇక మొత్తానికి దివాలా కోరు విధానాలతో రాష్ట్ర ఖజానా ఖాళీ అని కూడా ముఖ్యమంత్రి అసమర్థతను కూడా చాటుకుంటున్నటువంటి తరుణంలో విచారణల కోసం ప్రజాధనాన్ని వృధా చేయడం ఇక మానుకొని వెంటనే లై డిటెక్టర్ టెస్టుకు సీఎం రేవంత్ రెడ్డి రేవంత్ సిద్ధం కావాలని కూడా సవాల్ చేసినటువంటి అంశం. ఓకే, ఇకపోతే ఫార్ములా ఈ రేసు కోసం గత బీఆర్ఎస్ ప్రభుత్వం హెచ్ఎండిఏ అధికారిక బ్యాంకు ఖాతా నుంచి పారదర్శకంగా సాధికారికంగా పంపినటువంటి 44 కోట్ల రూపాయలు ఇప్పటికీ ఫార్ములా ఈ సంస్థ అకౌంట్లోనే ఉన్నాయి. వాటిని వెనక్కి రప్పించడం చేతకాని ముఖ్యమంత్రి మరోసారి ఏసీబీ ద్వారా నాకు నోటీసులు పంపిండని చెప్తా ఉన్నటువంటి మాట. ఇక మొత్తానికి సవాల్ విసిరారు. ఇక చట్టాలను గౌరవించే విధంగా కేటీఆర్ ముందుకు పోతా అని చెప్తున్నటువంటి అంశం. ఇక కేటీఆర్కు మళ్ళీ ఏసీబీ నోటీసులు ఇవ్వడం జరిగింది. ఇక ఫార్ములా ఈ కారు రేస్లో బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ అయినటువంటి మాజీ మంత్రి కేటీఆర్కు ఏసీబీ మరోసారి నోటీసులు ఇచ్చేసింది. ఈ నెల 16న విచారణకు రావాలని కోరింది. ఇంతకు ముందు మే 28న కూడా కేటీఆర్కు ఏసీబీ నోటీసులు పంపింది. అయితే తనకు ముందుగానే యూకే, యుఎస్లలో, యూపీఎస్లో, యూకే, యుఎస్ఏలో మొత్తానికి పలు ఈవెంట్ల కోసం వెళ్ళేటువంటి ఏర్పాట్లు ఉండటంతో మొత్తానికి ఏసీబీ వాళ్ళకు నేను రానని చెప్పిండు. రానని చెప్తే మళ్ళా నోటీసులు ఇప్పుడు పంపించినట్టున్నారు. ఇప్పుడు ఖచ్చితంగా అటెండ్ కావాలి. ఇక వారికి రాతపూర్వకంగా కేటీఆర్ తెలియజేశారు. ఇక ఇదే కేసులో ఈ ఏడాది జనవరి 3న కూడా నోటీసులు ఇచ్చినటువంటి ఏసీబీ అదే నెల 6న విచారణకు పిలిపించింది. ఇక చట్టాన్ని గౌరవించే వ్యక్తిగా కేటీఆర్ ఏసీబీ విచారణకు లాయర్తో మొత్తానికి జనవరి 6న హాజరైతే లాయర్తో ఇక విచారణకు రానివ్వబోమని కూడా ఏసీబీ తేల్చి చెప్పింది. దీంతో ఏసీబీ గేటు బయటే ఇక లిఖితపూర్వకంగా తన సమాధానం రాసి ఇచ్చారు కేటీఆర్. అనంతరం జనవరి 7న హాజరు కావాలని కూడా ఏసీబీ మరోసారి నోటీసులు ఇచ్చింది. ఇక దీంతో అప్పటికే హైకోర్టులో ఆ కేసు నడుస్తుండటంతో కేసు మొత్తానికి తేలే వరకు రానని కూడా కేటీఆర్ చెప్పారు. ఇక దీంతో జనవరి 8న ఇచ్చినటువంటి నోటీసులో 9న హాజరు కావాలని కోరడంతో జనవరి 9న కూడా ఏసీబీ విచారణకు కేటీఆర్ హాజరయ్యారు. మొత్తానికి మొత్తం 7 గంటల్లో 82 ప్రశ్నలు అడిగారు. ఇక ఇదే కేసులో మొత్తానికి ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఇక ఈడీ సైతం కూడా కేటీఆర్ను జనవరి 16న విచారణకు పిలిచింది. ఆయన జనవరి 16న 8 గంటల పాటు ఈడీ విచారణను కూడా ఎదుర్కొన్నారు. ఈడీ అధికారులు కూడా 40కి పైగా ప్రశ్నలు అడిగినట్టు కూడా సమాచారం ఉంది. మొత్తానికి అటు ఈడీ ఇటు ఏసీబీ మొత్తానికి కేటీఆర్ను అయితే చుట్టుముట్టి మొత్తానికి అనేకమైనటువంటి ప్రశ్నలు విసిరిరు.